సైలెంట్గా ఉండాలండి. పేర్లు మిస్ పేర్లు మిస్ అయితే మీకే ఇబ్బంది, మళ్ళీ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పేర్లు వినండి.
అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను సామాన్యమైన వ్యవసాయ కుటుంబంలో పుట్టి నాగలు దున్ని ఎడ్ల బండి తోలి గొర్రు తోలి నాట్లేసి వచ్చినటువంటి వ్యక్తిని. కాకపోతే ఇక్కడ నా గురించి ఎందుకు చెప్తున్నా అంటే నేనేదో పెద్ద ఇదని నేను ఎప్పుడు మీ దగ్గర నడవలేదు. ఆ ప్రవర్తన ఒక మనిషి ఎప్పుడైతే అట్లా నడుస్తాడో పతనానికి స్థానం స్థానం వెళ్ళిపోతుంటుంది. కాబట్టి మన అనుకున్నప్పుడే ఆ విధంగా పోయినప్పుడే మనలో గుర్తింపు ఉంటుంది. అమ్మ, నేను ఈ ఐదు సంవత్సరాల్లో మన వార్డులో, మన వార్డు అంటే ఓన్లీ భగత్ సింగ్ నగరే కాదు, రితిక హోటల్ మొదలు పెడితే, విజయ కాలనీ మొదలు పెడితే, ఈనాడు ఆఫీస్ మొదలు పెడితే, జీబీ ఫంక్షన్ హాల్ మొదలు పెడితే ఖమ్మం రోడ్ వరకు మన వార్డు. మన వార్డులో వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఒక భిక్షం అనే వ్యక్తి ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఈ వార్డులో సేవ చేసిండు. కనీసం ఒక ఇల్లు రాలేదు. అదే వాళ్ళ కొడుకు ఒక ఇల్లు పెట్టించిన, అదే మన వార్డులో డబ్బు కొట్టుకుంటూ తిరుగుతాడే. ఆ పేదవానికి ఎవడు సాయం చేసిన దాఖలాలు ఒక్కరు లేరు. ఇక్కడ ఉన్న తెలిసిన ప్రతి పెద్ద మనిషి గుండె మీద చేసుకొని ఉండవండి. ఆ ఇంటికి పిలిచి అదే రాంబాబు అనే కుర్రాడికి ఒక డబుల్ బెడ్రూమ్ రావాలి సార్, కలెక్టర్ గారికి వినిపించి ఆ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇక్కడ లేరు, కానీ వాళ్ళకు ప్రతి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆఫీసర్ ఉన్నా లేకున్నా ఎక్కడికి పోయినా కూడా మనకు ఆ పని చేసే భావాన్ని వాళ్ళు కలిగించాలి. ఆ రోజు పని చేయలేదంటే ఏ ఒత్తిడి కారణం వల్ల ఏ రాజకీయ కారణం వల్ల చేయకుంటుంటే తప్ప ఆఫీసర్ అనేవాడు ఏ రాజకీయ నాయకుడికి కక్ష కాదు, శత్రువు కాదు. అదొకటి కూడా గుర్తుంచుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక విజయ కాలంలో ఏ నాయకుడు చేయలేని పని ఎనిమిదిన్నర లక్షలు పెట్టి ఒక రోడ్డు మున్సిపాలిటీ నుంచి కొనేయడం జరిగింది. ఆ భూమి అమ్మిన వ్యక్తి కూడా నాకు లక్ష రూపాయలు ఇవ్వండి, నా జేబుల నుంచి ఇచ్చి లక్ష ఇచ్చి ఆ రోడ్డు కొనేయడం జరిగింది. కాలేదని విజయకాలనీ వాసులు చెప్పమనండి. అదే విజయకాలనీ ఒక ఎస్టీ వడ్ల వాళ్ళ ఇల్లు ఉన్నది, ఇరవై ఐదు సంవత్సరాలు కట్టి ఆ మగ్గుతున్నటువంటి వాళ్ళల్లో వాళ్ళ ఇంటి ముందర ఇరవై ఐదు లక్షలు పెట్టి రోడ్డు అయిపోయటం అయింది. దీనికి అంతటి కారణం ఎవరు? మన సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు. అదేవిధంగా ఎవరికైనా ఆపద ఉందంటే నేను పోతే ఇంకొక నాయకుడు పోతే ఎక్కడ పెద్ద ఎత్తున నేను ఆలోచించలేదు, ఎవరైనా సార్ దగ్గర తీసుకుపోయే పరిచయం చేసినాను. అంటే ఈ లీడర్ అనే కాదు, ఏ లీడర్ అయినా అట్లా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇవాళ రాజకీయాల గురించి మనం మాట్లాడితే ఇక్కడ ఒక రకరకాల పార్టీల వాళ్ళు వచ్చినారు కాబట్టి మనం రాజకీయ గురించి ఎక్కువ మాట్లాడతలేదు. మేము నైట్ పోయి పన్నెండింటికి తలుపు తట్టినా కూడా ఇవాళ మా జగదీశ్వర్ రెడ్డి గారు ఈ పని చేయాలి సార్, ఈ రోడ్డు పెట్టాలంటే చేసినటువంటి ఇవాళ ఇవాళ కూడా పది లక్షల రూపాయల రూపాయలు ఈ వార్డుకు రోడ్లు శాంక్షన్ చేయించడం. అది హోటల్ రితికా హోటల్ కాంచి అక్కడ లింగయ్య ఇంటి వరకు, అదే ఇవాళ ఒక్కు జనార్దన్ ఇంటి దగ్గర రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేయించడం అనేది. ఇదంతా ఎవరు అందరూ సహకరిస్తేనే జరిగినటువంటి వ్యవస్థ పనులు. ఒక ఐదు సంవత్సరాలలో మన వార్డులో ఎన్ని రోడ్లు వేసినాం. ఒకవేళ పబ్లిక్ నల్లా లేకుంటే ఏ ఒక్క వ్యక్తి దగ్గర వంద రూపాయలు అడిగిచ్చి కానీ, ఏ మున్సిపాలిటీ వాళ్ళకి వంద రూపాయలు అడిగిచ్చి కానీ మేము వంద రూపాయలు తీసుకొని కానీ ఇప్పలేదు. అది కారణం మన దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ, మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కానీ అందరూ సహకరించడం వల్లనే ఆ పనులు జరిగింది. కాబట్టి దయించి గుర్తుంచుకోండి, అభివృద్ధి అనేది అందరూ కలిసి చేస్తేనే అభివృద్ధి అయింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇదంతా ఎక్కువ మాట్లాడడం బాగుండదు. కాబట్టి ఈ ఉపవాసం ఇచ్చినటువంటి మా కమిషనర్ గారికి, ఇక్కడ వార్డు ప్రజలందరికీ కూడా నేను విరమిస్తున్నాను. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మా కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత వేదికలు అలంకరించినటువంటి కోఆప్షన్ సభ్యులకి, ఎస్ఐ గారికి, తర్వాత ఇక్కడ వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రతినిధులకి, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులకి అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ట్వంటీ సిక్స్త్ జనవరికి నాలుగు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ప్రజలందరికీ అందించాలని చెప్పి భావించి దాంట్లో భాగంగా మనం ఇప్పుడు ఈ వార్డు సభని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అందులో మొదటి పథకం ఏంటంటే రైతు భరోసా. మనలో రైతులు ఎవరు లేరు కాబట్టి మనకి ఇక్కడ ఉండదు. రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీలకి డబ్బులు పన్నెండు వేల రూపాయలు డబ్బులు ఇచ్చేటటువంటిది. అవి రెండు సరే రైతులకు లభిస్తాయి. మన పట్టణంలోకి వచ్చేసరికి మనకు రేషన్ కార్డులు దాదాపు గత పది సంవత్సరాల సంది రేషన్ కార్డులు మనకు కొత్తగా ఇవ్వట్లేరు. సో మొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకొని మీ అందరికీ అర్హులైన వారందరికీ కూడా లభ-, లభించే వరకు కూడా ఇవ్వడం కోసం మనం ఈరోజు గ్రామ సభ పెట్టుకున్నాం. నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ రెండు పథకాల్లో భాగంగా మనం సంబంధించి వచ్చినట్టయితే మనకి మూడు రకాల జాబితాలని మనకి ఇక్కడ పంపించడం జరిగింది. పంతొమ్మిదో వార్డు పంతొమ్మిదో వార్డు భగత్ సింగ్ నగర్కి సంబంధించి మొదటి లిస్టులో నలభై ఏడే వచ్చినాయి. అయితే అవి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయి. అవన్నీ మనం వెరిఫై చేసినాం ఇప్పుడు. ఆ, అదొకటి లిస్ట్ అయిపోయింది. దాంతోపాటు మనకు లిస్ట్ నెంబర్ రెండు కూడా వచ్చింది. రెండో లిస్ట్ ఏంటిదంటే మీరందరూ రేషన్ కార్డులలో అడిషన్స్ అంటే ఎవరినైనా కుటుంబ సభ్యుల్ని జమ, జమ చేయాలని, లేకపోతే కొత్త రేషన్ కార్డులు కావాలని, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి కాబట్టి మా కుటుంబాలని మా తల్లిదండ్రుల దాంట్లో నుంచి విడదీయాలని, ఆ, ఇట్లా సవరణల కోసం కానీ ఎడిషన్స్ డిలీషన్స్ కోసం కానీ మన ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేకపోతే మీ సేవ ఆఫీస్లో కానీ రేషన్ కార్డులలో సవరణల కోసం కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోరు. అవి వేరు వేరు దశల్లో ఉన్నాయి పరిశీలనలో. అవి ఆర్ఐ దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ ఉన్నాయి. అవి ఇంకా పూర్తి స్థాయిలో అవి పరిశీలించబడలేదు. అటువంటి రెండు వందల మూడు అప్లికేషన్స్ వచ్చినాయి మన వార్డుకి సంబంధించి. వాటిని ఈరోజు ఈ సభ అయిపోయిన తర్వాత రేపటి నుంచి వాటిని మళ్ళీ మీ ఇంటికి వచ్చి పరిశీలించడం జరుగుతుంది.
షేక్ అర్హాన్, సమ్రీన్ బేగం, కొమ్ము చింటూ, కన్మంత్ రెడ్డి, ఆ, కన్మంత్ రెడ్డి, రిషికేష్ రెడ్డి, అయినాల కృష్ణ సాయి. ఇది మీ- ఇది మీ సేవ లిస్ట్ అండి. ఈ మీ సేవ లిస్టులో పేర్లు వచ్చిన వారు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవద్దు. దీంట్లో ఉన్నారు. మీ సేవ ration card, ration card, ration card.
కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవడానికి, ఉమ్, కొత్త కుటుంబాలు ఏర్పడితే వాళ్ళకి మాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలని చెప్పుకున్నటువంటి వాళ్ళు రెండు వందల మూడు మంది ఉన్నారనమాట. ఇది కాకుండా ఇంకోటి లిస్ట్ నెంబర్ త్రీలో మనం ప్రజాపాలన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రజాపాలన కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నాం. మనకి ఏంటి ఏంటి ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి, తర్వాత మహాలక్ష్మి కావాలి, పెన్షన్లు కావాలి, గ్యాస్ కావాలని చెప్పేసి ఆరు పథకాలు అని చెప్పేసి దాంట్లో మనం అప్లికేషన్ తీసుకున్నాం. మన వార్డులోకి వచ్చి తీసుకున్నాం. తీసుకున్న వాటిని కంప్యూటరీకరణ చేయించి దానిలో భాగంగా ఇప్పుడు మీరు కొన్ని పథకాలు ఆల్రెడీ మీకు లభిస్తున్నాయి. ఐదు వందలు కానీ తర్వాత ఏంటిది గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, తర్వాత ఏంటిది అది విద్యు-, విద్యుత్ సబ్సిడీ కానివ్వండి, కొన్ని పథకాలు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు రావాల్సింది ఏంటంటే ఇది ఆ లిస్టు త్రీలో మీరు రేషన్ కార్డు కావాలని ఎవరైతే పెట్టుకుర్రో అటువంటి వాళ్ళు మన వార్డు వాళ్ళు రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. సో ఇట్లా list one, list two, list three మూడు కలిపి నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది రేషన్ కార్డుదారులకి అప్లై చేసుకుర్రు. అందులో ఇప్పుడు మనకి సుమారుగా నాలుగు వందల ము-, నలభై ఒక్క మందికి ఇంకా పరిశీలించాల్సి ఉంది. ఇంకా రేపటి నుంచి వచ్చి ఆ, ఏది మీకు రేషన్ కార్డు కావాలని పెట్టుకున్న వాళ్ళు ఏది అటు తహసీల్దార్ ఆఫీస్లో కానివ్వండి, ఇటు మన మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, వాళ్ళకి రేపటి నుంచి మా వార్డ్ ఆఫీసర్లు వచ్చి పరిశీలించి దాంట్లో ఎలిజిబుల్ బెనిఫిషియరీ నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారిని మళ్ళా వార్డు సభలో ఇక్కడనే పెట్టి ఇగో వీళ్ళు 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 అర్హులు, మరి మీరు అనర్హులు ఉంటే వాళ్ళని మీరు ఇక్కడ తె-, తెలియజేసినట్టయితే వారిని మళ్ళీ పరిశీలించి దాని ప్రకారం చర్యలు తీసుకుంటారు. సో మొన్న నలభై ఏడు మంది అండి, చాలా చిన్న లిస్ట్ అది, ఇప్పుడు ప్యూరిఫై అయిన లిస్ట్ అది. అందుకే అది తక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు మనకి ఏం చేశారంటే మళ్ళీ పాలనలో రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పరిశీలించమని చెప్పి అందులో కూడా ఎలిజిబుల్ అయితే వాళ్ళకు కూడా రేషన్ కార్డు రేపు ట్వంటీ సిక్స్కి ఇవ్వాలని, ఆ, మొత్తం మీద నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది రేషన్ కార్డులకి ఇప్పుడు మనం పరిశీలించాలి. నెక్స్ట్ ఆ లిస్ట్ అంతా ఇప్పుడు చదివి వినిపిస్తారు మీకు. అందులో పేరున్నట్టయితే రేపటి నుంచి వచ్చి మీ దగ్గరికి మీ ఇంటికి వచ్చి పరిశీలించి, ఆ, రే-, అర్హులైతే మళ్ళీ వార్డు సభలో పెడతాం. నెక్స్ట్ ఇందిరమ్మ హౌసెస్ సంబంధించినటువంటి కూడా రెండు రకాల జాబితాలు మన మున్సిపాలిటీ నుంచి మీ ఇంటికి వచ్చి మీరు ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో మాకు ఇల్లు లేవని చెప్పేసి ఇల్లు కావాలని చెప్పి ఇంటికి వచ్చి మీ దగ్గర ఫోటో తీయడం జరిగింది. తీసి మీ దగ్గర మీకు మీకు కావాల్సినటువంటి ఇంటి స్థలం కానీ అవి కానీ వివరాలన్నీ అడిగి అన్ని యాప్లో అప్లోడ్ చేసిర్రు, మీ ఇంటి ఫోటోతో సహా, ఇంటి పైకప్పు ఫోటో, మీ ఫోటో, ఆ, ఇంటి ఫోటో. అటువంటిది రెండు రకాల లిస్టులు వచ్చినాయి మన వార్డులో. ఒకటి లిస్ట్ వన్ ఏంటంటే మీకు సొంత స్థలాలు ఉన్నాయి, పక్కా ఇల్లు లేదు, స్థలం అయితే ఉంది పక్కా ఇల్లు లేదు, అటువంటి వాళ్ళు నూట నాలుగు మంది అనమాట. వారు వారిది ఒక జాబితా. అట్లా కాకుండా స్థలం కూడా లేదు చాలామందికి, ఇల్లు కూడా లేదు, పక్కా ఇల్లు కూడా లేదు, రెండు లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు నాలుగు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు. సో ఇట్లా రెండు కలిపితే ఐదు వందల నలభై మందికి ఇందిరమ్మ ఇళ్ళ కోసం మనకు ఇప్పుడు అర్హులైన జాబితా మన దగ్గర ఉన్నది. జాబితా వన్, జాబితా టూ అనమాట. జాబితా వన్లోనేమో స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు, పక్కా ఇల్లు లేని వాళ్ళు. రెండో జాబితాలో అయితే రెండూ లేనటువంటి వాళ్ళు, స్థలం లేదు ఇల్లు లేనటువంటి వాళ్ళు. అది చదివి వినిపిస్తారు. వాళ్ళందరూ కూడా ఎలిజిబులే. కాకపోతే అందులో ఇప్పుడు ఇది, ఇది స్టార్టింగే కాబట్టి మొదటి దశ మాత్రమే, ఇక్కడి నుంచి నిరంతరం ఉంటుంది, ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు. ఈ ప్రభుత్వం ఉన్నంతసేపు ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. ఫేజుల వారీగా ఒకటేసారి అందరికీ ఇల్లు ఇవ్వడం కానీ అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం కానీ ప్రభుత్వానికి సాధ్యపడదు కాబట్టి దశల వారీగా ఇచ్చుకుంటూ పోతారు. సో ఇప్పుడు ఈ ఐదు వందల నలభై మన ఇందిరమ్మ ఇల్లు కావాలనుకున్న వాళ్ళ దాంట్లో మరి రేపు ప్రభుత్వం ఎంతమందిని సెలెక్ట్ చేస్తే అంతమందికి వీళ్ళకి స్థలాలు ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇల్లు, స్థలం ఉండి ఇల్లు లేని వారికి స్థ-, అది వారికి మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకొక స్కీమ్ కూడా ఉంది, ఏంటిదంటే ఎవరికైతే ఇండ్లు ఉన్నాయి, పక్కా ఇండ్లు లేవు, ఇల్లు అయితే ఉంది, గుడిసె కానీ రేకులు కానీ పెంకులు కానీ అట్లా స్లాబ్ కానటువంటి ఇల్లు ఉంటాయి కదా, అటువంటి ఇల్లు ఉన్నాయి. తర్వాత కొంతమంది ఇల్లు కొంతవరకే కట్టుకోరు, బేస్మెంట్ వరకు కట్టుకోరు కొంతమంది, తర్వాత ఏంది దర్వాజాల వరకు కట్టుకోరు కొంతమంది, అటువంటి వాళ్ళు ఉన్నారు. అది ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదు, ప్రకటిస్తుంది. అటువంటి వారు కూడా భవిష్యత్తులో అప్లై చేసుకుంటే ఆ ఇంజనీర్ వచ్చి చూసి మీకు ఐదు లక్షలు ఇవ్వాలి, ఎంతవరకు మీరు ఖర్చు పెట్టుకురో చూసి ఎస్టిమేషన్ వేసి రిమైనింగ్ అమౌంట్ కూడా మీకు ఆ ఇంటికి శాంక్షన్ చేసి మిగిలిన అమౌంట్ కూడా మన తర్వాత ఇచ్చి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఉంది. అది కూడా త్వరలో ప్రకటిస్తారనమాట. సో ఇది ప్రభుత్వం నుంచి ఇప్పుడు మనకు జరిగేటటువంటిది. ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ మనకి ఇప్పుడు ఇచ్చారు. లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మనకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే నెక్స్ట్ ఫేజ్లో మళ్ళా ఇదే వార్డు సభ పెట్టేసి మళ్ళా అప్లికెంట్లు మీరు పరిశీలించి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మీకు సందేశం ఉంటుంది.
సందేశం.
సంఘ కార్యాలయం సూర్యాపేట. ప్రజాపాలన వార్డు సభలో మున్సిపల్ టీం వార్డు ప్రజలకు చెప్పవలసిన విషయాలు. ప్రజాపాలన వార్డు సభకు విచ్చేసి వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారము. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు మున్సిపాలిటీలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల క్రింద సహాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ నాలుగు పథకాలలో ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండు రైతు భరోసా, మూడు కొత్త రేషన్ కార్డులు, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు. ఇటు నాలుగు పథకాలలో మున్సిపాలిటీకి సంబంధించి ఒకటి కొత్త రేషన్ కార్డులు, రెండు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు విధి విధానాలు, గైడ్ లైన్స్. ఒకటి, ప్రభుత్వ దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏర్పాటు చేస్తున్నాము. రెండు, మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను వార్డు సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. మూడు, ఇంతే కాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. నాలుగు, ఇదే చెరుకు మోక్ష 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 మోక్షజ్ఞ తేజ, పేరాల శ్ర- శ్రవణ్, షేక్ ఆ, రయాన్, మ్, షేక్ జోహుల్ నాజ్, రేగట్టి మౌనిక, వాను.
తొండా ఇందు, చిట్యాల పద్మ, బొల్లెద్దు అపర్ణ, వడిగ స్రవంతి, ఖాజా బేగం, మహమ్మద్ షాహిస్తా షరీన్, మహమ్మద్ ముంతాజ్, గాలి వీరభద్రయ్య, మారోజు పారిజాత, పోతుగంటి శ్రీనివాసరావు, బోయిన్ల సునీత, షేక్ షహీన్ పాషా, సయ్యద్ నజీరుద్దీన్, షేక్ రిజ్వానా, అష్రాఫ్ బేగం, మసీహా తబస్సుం.